ఈ రోజు సిపిఎం పార్టీ బోధన్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పత్రాలను తగలబెట్టి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు కామ్రేడ్ నూర్జహాన్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ సర్కార్ ప్రవేశపెట్టిన నూతన బడ్జెట్ పెట్టుబడిదారులకు జేబులు నింపే విధంగా ఉందని విమర్శించారు. దేశంలోని కార్మిక, రైతాంగ ప్రజల సంక్షేమం గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ప్రవేశపెట్టడం విడ్డూరంగా ఉందని అన్నారు. వీరందరి శ్రమ ద్వారా దేశం అభివృద్ధి చెందుతా ఉంటే నరేంద్ర మోడీ సర్కార్ మాత్రం వీరి సంక్షేమానికి నూతన బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం దౌర్భాగ్యంగా అభివర్ణించారు. అంతేకాకుండా నిరంతరం ప్రజలు ఉపయోగించే నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయని అన్నారు. పెట్రోల్, డీజిల్ ధరలు అంతర్జాతీయంగా తగ్గుతూ ఉంటే మన దేశంలో మాత్రం కార్పొరేట్ల లాభాల కోసం ధరలను పెంచుతూ సామాన్యులపై భారాలు మోపుతున్నారని అన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ రంగాల్లో లక్షలాది మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తా ఉంటే కనీస వేతనాలు అమలు చేయకుండా శ్రమ దోపిడీకి కేంద్ర ప్రభుత్వం పాల్పడుతుందని విమర్శించారు. పైగా దేశభక్తులమని చెప్పుకోవడం సిగ్గుచేటని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు కామ్రేడ్ గంగాధరప్ప, బోధన్ ఏరియా కార్యదర్శి జంబిశెట్టి శంకర్ గౌడ్ మరియు ఆర్మూర్ ఏరియా కార్యదర్శి పల్లపు వెంకటేష్, వర్ణ ఏరియా కార్యదర్శి నన్నేసావ్, ఏరియా కమిటీ సభ్యులు ఏసల గంగాధర్, ఎస్ కుమారస్వామి, నేరేడు గోపి, మేకల మల్లేష్, పట్నం రాములు, తీగల పోషెట్టి మొదలగు వారు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన బడ్జెట్ కాపీలను ఇవాళ సిపిఎం ఆధ్వర్యంలో దగ్ధం చేయడం జరిగింది. కార్మిక, ప్రజా, రైతు, వ్యవసాయ కార్మిక వ్యతిరేకంగా బడ్జెట్ ఉంది. ఇది కార్పొరేట్ అనుకూలంగా బడ్జెట్ ఉంది. ఈ ఏదైతే ఈ బడ్జెట్ ని ఏదైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిందో కార్పొరేట్ అనుకూలంగా, అదేవిధంగా ప్రైవేటీకరణకు అనుకూలంగా ఈ బడ్జెట్ విడుదల చేయడం జరిగింది. ఇవాళ సామాన్య ప్రజల పైన భారాలు మోపుతా ఉన్నారు, పెద్దలకేమో రాయితీలు ఇస్తా ఉన్నారు. ఇవాళ ధరలను అదుపు చేయలేదు. ఇవాళ ప్రజలపై ధరల భారం విపరీతంగా పెరిగింది. అదేవిధంగా కార్పొరేట్లకు ఇవాళ వందల శాతం ఉన్న వాళ్లకు, కోట్లలో ఉన్న వాళ్ళకి ఇవాళ పడగలెత్తే విధంగా బడ్జెట్ ని విడుదల చేయడం జరిగింది. ఇవాళ సామాన్య ప్రజలు ధరలు విపరీతంగా పెరుగుతున్నది, కొనుగోలు శక్తి పడిపోతా ఉంది. ఇవాళ సామాన్య ప్రజలకు వేతనాలు పెంచాల్సిన అవసరం ఉంది. కార్మిక వర్గానికి కనీస వేతనాలు పెంచకుండా కొనుగోలు శక్తి పడిపోయే విధంగా ఈ బడ్జెట్ ఉంది. ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తా ఉందంటే టాటా, బిర్లా, అంబానీ, ఆదాని కింద పనిచేస్తా ఉంది. ఇవాళ ఏదైతే నవరత్నాలు ఉన్నాయో ఈ నవరత్నాలను కూడా ప్రైవేటీకరణ చేయడానికే ఈ బడ్జెట్ ని రానున్న కాలంలో మేము మొత్తం ప్రైవేటీకరణ చేస్తున్నాం.
ప్రభుత్వ సంస్థలను మొత్తం దారదత్తం చేస్తున్నట్టు ఈ బడ్జెట్ ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ప్రజలపై భారాలు మోపే విధానాలను మార్చుకోవాలి. వాళ్ళ కార్మికులకు కనీస వేతనాలు ఇచ్చే విధంగా ఉండాలి. రైతులకు కనీసం గిట్టుబాటు ధర కలిగించే విధంగా బడ్జెట్ ఉండాలి. ఈ బడ్జెట్ మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టకుండా రానున్న కాలంలో పోరాటాలను ఉధృతం చేస్తామని సిపిఎం పార్టీగా, రాష్ట్ర కమిటీగా హెచ్చరిస్తా ఉన్నాను.